Andhra pradesh లో కూటమి అధికారం వచ్చిన మరుక్షణం నుంచే కొన్ని కొన్ని మీడియా సంస్థలు ఏదైతే కూటమికి బాకాలు ఊదుతాయో ఏకంగా వాళ్ళు నిర్వహిస్తున్న కథనాలు, వాళ్ళు ప్రచురిస్తున్న వీడియోలను చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. మొన్నటిదాకా chandrababu ను మంచి అనుభవం ఉన్న వ్యక్తిని తొక్కేస్తున్నారు, chandrababu కు దారుణము అవమానము అంటూ కొట్టుకొచ్చిన వీళ్ళు ఇప్పుడు chandrababu అమోఘం, chandrababu ను మించిన వాడే లేడు అంటూ రివర్స్ అటాక్ చేస్తున్నారు. సరే, వాళ్ళు ఎవరి వైపు ఉన్నారనేది ఇక ప్రపంచానికి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే తాజాగా వాళ్ళు చేస్తున్న కొన్ని కొన్ని ప్రచారాలు చూస్తుంటే నిజంగా అవాకవుతున్నారు సామాన్యులు. ఇక్కడ ఈరోజు ఈనాడు దినపత్రిక కావచ్చు, అలాగే ఆంధ్రజ్యోతి కూడా ఇద్దరు మాట్లాడుకొని కూర్చొని మాట్లాడుకొని రాసినట్టుగానే ఫ్రంట్ పేజీలో ఒక వార్తను ప్రచురించారు. ముందుగా ఆ వార్త ఏంటో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఫ్రంట్ పేజీలో మీరు చూస్తే ఇటు ఈనాడులోనైనా ఇటు ఆంధ్రజ్యోతి పేపర్లోనైనా jagan రక్షణకు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అంటూ ఒక టైటిల్ పెట్టారు. సీఎం హోదాలో అసాధారణ భద్రత, దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేని వైన్యం, తన ప్రభుత్వంలో పట్టుబట్టి మరీ ఏర్పాట్లు, భూమి నీరు ఆకాశంలో పోరాడేలా శిక్షణ, ఎన్ఎస్జీ తరహాలో యూనిఫామ్, అత్యాధునిక ఆయుధాలు, భద్రత ఏర్పాట్లు, తాడేపల్లి ప్యాలెస్కు సురక్షితులతో రక్షణ, మాజీ అయినా ఇంకా అదే భద్రత. వీళ్ళ ఏడుపు చూడండి, మాజీ అయినా ఇంకా అదే భద్రతనట. అంటే భద్రత తొలగించాలన్న వైన్యం మీలో ఎందుకు కలుగుతుందన్నదే అందరి నోట వినబడుతున్న ప్రశ్న. ఇక ఈనాడు పేపర్లో కూడా అంతే, jagan రక్షణకే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది, ఇంట్లో ఉంటూనే ఇంతమంది, బయటకెళ్తే రెండింతలు మూడింతలట, ఐదేళ్లలో భద్రతా సిబ్బంది జీతాలకే రెండు వందల తొంభై ఆరు కోట్లు అంటూ వీళ్ళు రాసుకొచ్చారు. ఇక andhra pradesh సీఎం chandrababu నాయుడు గారికి సెక్యూరిటీ ఏ స్థాయిలో ఉంటుందో పక్కన పెడదాం కాసేపు. మాజీ ముఖ్యమంత్రి jagan కా అయిన వెంటనే భద్రతను తీసే కార్యక్రమం కూడా ఎక్కడి నుంచి జరగాలో అక్కడి నుంచి జరిగిందండి. ఇక్కడ మాజీ అయిన ముఖ్యమంత్రి గారికి ప్రజాదరణ ఏ రేంజ్లో ఉందో అందరికీ తెలుసు. ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉన్న వ్యక్తి jagan. బహుశా టెక్నికల్గా ఎమ్మెల్యేలలో పదకొండు మంది ఉండొచ్చేమో కాబోలు, కానీ నలభై శాతం అంటే అధికారం ప్రతిపక్షం ఈ రెండిట్లలో ఇప్పుడు jagan ప్రతిపక్షంలో ఉన్నట్టే లెక్క. సరే, దీనివల్ల ఆ లెక్కించరేమో, సరే అది అసలు ప్రతిపక్ష హోదా లేదు మీకు రాలేదంటారేమో, పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీపై ఏడుపు ఎందుకు అంటున్నారు ఈరోజు అంతా కూడా? ఎందుకంటే chandrababu నాయుడుకి కూడా గడిచిన చాలా కాలం నుంచి కూడా సెక్యూరిటీ ఎప్పుడు ఉండే సెక్యూరిటీ తనకు ఉంది. రెండు వేల పద్నాలుగునైతేనేమి, రెండు వేల పంతొమ్మిదిలోనైతేనేమి, తాను రెండు వేల పద్నాలుగులో అధికారంలో ఉన్నప్పుడు ఏ సెక్యూరిటీ అయితే నూట తొంభై ఆరు మందితో హై సెక్యూరిటీ chandrababu కు ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని ఇంకా రెట్టింపు చేసుకొని రెండు వందల ఎనభై ఆరు, దాదాపు నాలుగు వందల ఐదు వందల మంది సెక్యూరిటీని పెంచుకున్నారు లేఖలు రాసి. మరి మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రం jagan chandrababu నాయుడు గారికి సెక్యూరిటీ అవసరం అని రాస్తారు వీళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం jagan కి అసలు సెక్యూరిటీ ఎందుకు, తీసి దొబ్బేయచ్చు కదా, పూర్తిగా ఏదైనా కుట్ర చేసి jagan ఇంకేదైనా చేయొచ్చు కదా అన్నట్టుగా వీళ్ళ ఆలోచనలు ఎందుకు ఉంటున్నాయి అన్నదే చాలామంది ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇక jagan రక్షణకే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అని చెప్తున్న వీళ్ళు chandrababu రక్షణ కోసం ఆనాడు మరి ఎంత డబ్బు పెట్టారో కూడా ఆ లెక్కలు బయట పెడితే బాగుంటుంది అంటున్నారు. ఇక మరో ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే jagan ఎందుకు ఇంత సెక్యూరిటీ పెట్టుకున్నాడు? గత ఐదేళ్ల పాలనలో సీఎం హోదాలో jagan తీసుకున్న కఠిన నిర్ణయాలు ఏమీ లేవు. మావోయిస్టులు, ఉగ్రవాదుల నుంచి ఆయనకు ముప్పు లేదు. అయినా సరే jagan తో పాటు ఆయన కుటుంబ సభ్యులకు భద్రత కోసం తొమ్మిది వందల ఎనభై ఆరు మంది పోలీసులు ఎందుకు మోహరిస్తున్నారు అంటూ చెప్పుకొస్తున్నారు. chandrababu నాయుడు గారి కంటే ఆ రోజు chandrababu నాయుడును చాలా హెవీగా టార్గెట్ చేస్తున్నారు మావోయిస్టులు. దానికి మూలంగా chandrababu గారికి సెక్యూరిటీని పెంచుతూ ఒక పద్ధతి ఉంది. కానీ jagan కి ఎందుకు అంటే andhra pradesh ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చినప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మావోయిస్టుల నుంచి ముప్పు లేదు, కానీ ఒక మాఫియా నుంచి అయితే బ్రహ్మాండంగా jagan గారికి ముప్పు ఉంది. andhra pradesh లో బ్యాక్గ్రౌండ్లో మనకు కనిపించని మాఫియాలు చాలా ఉంటాయి. ఏ రాష్ట్రంలోనైనా ఆ రాష్ట్రాల్లో రాజకీయ నాయకుల అండతో కొన్ని కొన్ని మాఫియాలు, కొన్ని కొన్ని దందాలు చేస్తుంటారు. ఇక వాళ్లకు అడ్డుకట్ట వేస వేయడంలో jagan ఎక్కడ వెనకడుగు వేయలేదు. చాలా వేగంగా వాళ్లకు వాళ్ళ దొంగ బిజినెస్లకు భారీ ఎత్తున jagan చెక్ పెట్టడం జరిగింది. దీని మూలంగా వాళ్ళంతా కసితో రగిలిపోతున్నారు. అప్పట్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్న, తెలుగుదేశం పార్టీ వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళ హవాలాలు, వాళ్ళ దందాలు నడిచేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే తాను మొత్తం కూడా వీళ్ళను అరికట్టే ప్రయత్నం చాలా గట్టిగా చేశారు బ్యాక్గ్రౌండ్లో. దీని మూలంగా ఆయనకు చాలా వ్యతిరేకత ధోరణి ఆ మాఫియాల నుంచి ఉంది. మాఫియాలు ఎంతకైనా తెగిస్తారన్న ఆలోచన సామాన్యులకు కూడా తెలియంది కాదు. అయితే ఏదైనా జరిగినాక జరిగింది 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 అనడం కన్నా జరగకముందే తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటేనే మేలు అన్న చందంగా jagan అడుగులు వేయడం జరిగింది. దానికి తగ్గట్టుగానే andhra pradesh ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీని నిర్మించుకున్నారు. తాను గోడ కట్టుకున్న ప్రాబ్లమే, తాను ఒక నలుగురు సెక్యూరిటీని పెంచుకున్న ప్రాబ్లమే. అదేదో chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఏదో పది పదిహేను మంది సెక్యూరిటీ ఉండేది అన్నట్టుగా వీళ్ళు మాట్లాడడంలో నిజంగా ఎంత కసి, ఎంత ఈర్ష ఉందో కూడా ఇక్కడ మనం ఊహించవచ్చు. సాధారణ మనుషులం మనం మనం ఇట్టే పసిగట్టవచ్చు వీళ్ళ ఆలోచన విధానం. chandrababu గారు మొన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఆహో ఓహో అంటూ ఊదరగొట్టిన వీళ్ళు అధికారం రాగానే మొత్తం మారిపోతుంది, మొత్తం ఇక అమెరికా అవుతుంది, డల్లాస్ అవుతుంది అని చెప్పడంలో వీళ్ళ వీళ్ళ ఉద్దేశం ఏంటి అనేది ప్రజానికం ఆలోచించాలి. అంటే వీళ్ళు చెబుతున్నది వాస్తవాలా? వీళ్ళు పూర్తిగా chandrababu నాయుడుకు జాకిలు పెట్టి లేపే ప్రయత్నమే నిరంతరం నిరంతరం చేస్తుంటారు. చేస్తే చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, కానీ లేనిపోని అబండాలు, లేనిపోని కుట్రలతో ఇలా విరుచుకుపడడం ఎంతవరకు కరెక్ట్? ప్రజలను పూర్తిగా తప్పుదో పట్టించే అంశాలు ఇస్తూ మళ్ళా ప్రజల్లోనే మేము చాలా గొప్ప వ్యక్తులం అన్నట్టుగా వాళ్ళ మాటలు, వాళ్ళ హావభావ భావాలు ఉంటున్నాయి అంటేనే అర్థమవుతుంది ఇక్కడ ఏ స్థాయికి ఇవన్నీ వెళ్తున్నాయి అన్నది. ప్రజలు కూడా ఒకటి గ్రహించాలి, మనకు వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి అనేది కూడా మనం ఇట్టే పసిగట్టుకునే నైపుణ్యం మనలో ఉంటే గనక మనం బయటపడతాం ఇలాంటి వాటి నుంచి. కాకపోతే చూసిందల్లా నిజం అనుకుంటూ పోతే మాత్రం మనం చాలా తీవ్రమైన నష్టానికి మనం గురి కాక తప్పదు. chandrababu నాయుడు కానీ jagan కానీ వీళ్ళు మాజీలు ఉన్నప్పుడు కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు కానీ వీళ్ళు ఒక లీడర్స్, కోట్లాది మంది ప్రజలు అభిమానించే ఒక వ్యక్తి స్థాయిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు హై సెక్యూరిటీ ఉండాల్సిన అవసరం, బాధ్యత ఉంటుంది. వాళ్ళను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంటుంది. అంతే తప్ప వెయ్యి మందిని పెట్టుకున్నారు, పదివేల మందిని పెట్టుకున్నారు అని ఇలా అడ్డంగా అడ్డదారిలో మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా సెక్యూరిటీ సెక్యూరిటీగానే ఉంటుంది. దాని తగ్గట్టుగానే ముప్పు ఎక్కువ ఉన్నప్పుడు కేంద్రంకు లేఖలు రాసి మరీ హై ఎండ్ సెక్యూరిటీని కూడా తెచ్చుకునే కార్యక్రమాలు చేస్తుంటారు. అంతెందుకు, నారా lokesh గారి ఎన్నికలకు సరిగ్గా ముందు కూడా తాను కేంద్రంకు లేఖ రాసి తాను సెక్యూరిటీని ఏ స్థాయిలో పెంచుకున్నారో చూసాం. ఇలా ఏదైనా సాధ్యమవుతుంది, ఏదైనా చేయొచ్చు. కానీ ఒకటి ఏదైనా జరగరాంది జరిగినప్పుడు అది ఎవరికైనా, అది chandrababu నాయుడు గారు కానీ jagan కానీ ఇంకెవరికైనా మోదీకి కానీ ఎవరికైనా పెద్దవాళ్ళకు జరగరాంది ఏదైనా జరిగినప్పుడు అక్కడ జరిగిన చిన్న తప్పును పట్టుకుని మళ్ళీ అదే తప్పు తప్పు అని చెప్పే మనం ఇప్పుడు మాత్రం ఇది కరెక్ట్ అది కరెక్ట్ అనేదానికి లేదు. సెక్యూరిటీ ఉండాలి హండ్రెడ్ పర్సెంట్. ఒక మనిషి రక్షణ కోసం ఎంత దాకైనా పోయే అవసరం ఉంది. ఈరోజు ఒక చిన్న ఒక ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళేదానికి ఒక యూజ్ చేసే ఒక వాహనం కార్, అలాంటి కార్లకే ఈరోజు కోటి రూపాయలు, రెండు కోట్లు, ఐదు కోట్లు వెచ్చిస్తూ ఎన్నో చూసుకుంటూ ఎన్నో బాగుంటేనే ఆ కార్లను తీసుకునే దుస్థితి ప్రజలకు వచ్చింది, ప్రభుత్వాలకు వచ్చింది, ప్రభుత్వ పెద్దలకు వచ్చింది. మరి అలాంటిది మనిషి రక్షణ కోసం సెక్యూరిటీ ఈ ఇన్ని కోట్ల మందిలో ఎవడు ఎక్కడి నుంచి ఏం చేస్తాడు? మొన్న ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారంలో భాగంగా అంతమంది సెక్యూరిటీ ఉన్నప్పటికీ, అంతగనం ఉన్నప్పటికీ రాయిదాడి జరిగింది. మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు కానీ కూటమి అధికారంలోకి వచ్చింది కదా, మరి ఆ రాయిదాడి నిజంగా జగనే కొట్టించుకుంటే ఎందుకు బయట పెడతారు? దాని కథ ఏంటో బయట పెట్టండి. నిజంగా అది ఎవడు కొట్టాడు, ఎందుకు కొట్టాడు, పూర్తిగా ఆధారాలతో బయట పెట్టండి. మీరు కొట్టిస్తే మాత్రం అది ఆధారాలు బయట పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాంటెడ్గా కొట్టించుకున్నారని ఆరోపణ చేశారు కాబట్టి గతంలో, కాబట్టి మరి అదేదో ఏదో బయట పెట్టి నిజమా సత్యాన్ని ప్రజల ముందు ఉంచండి. ఇలాంటి ప్రయత్నాలు ఏవి చేయకుండా, ప్రజలకిచ్చిన హామీల గురించి ఎక్కువగా ఆలోచించకుండా ప్రతినిత్యం బురద జల్లుతూ పోతామంటే మాత్రం ఆ బురద తిరిగి అది ఎటువైపు అతుక్కుంటుంది అన్నది కూడా ఆలోచన చేయాలి.